Hello friends, ఈరోజు మనం రావణుడిలో ఉన్నటువంటి మంచి క్వాలిటీస్ ఏంటో చూద్దాం. సో రావణుడు ఒక గొప్ప జ్ఞాని, he was a great scholar. So తనకు నాలుగు వేదాలు బాగా తెలుసు, మంచిగా చదువుకున్నాడు, నాలుగు వేదాలను కంటతా చెప్పగలుగుతాడు అన్నాడు. సో అట్లా వేదాలను కూడా తెలుసుకున్నటువంటి గొప్ప జ్ఞాని తను, అంత గొప్ప స్కాలర్ తను, మేధావి తను. రెండోది, సో తనకు విపరీతమైనటువంటి శివభక్తి. ఒకానొక తరుణంలో శివుని మెప్పించాలని చెప్పేసి కైలాస పర్వతాన్ని కూడా కదిలించేస్తాడు. అట్లే శివుణ్ణి మెప్పించాలని చెప్పేసి, శివుడు తనకు ప్రత్యక్షం అవ్వాలని చెప్పేసి విపరీతంగా తపస్సు చేస్తాడు. ఎంతో ఓపికతో, పేషెన్స్తో పెనాన్స్ చేస్తాడు, అంటే తపస్సు చేస్తాడు. అంత అన్వేవరింగ్ డెడికేషన్, డిటర్మినేషన్ అన్నట్టు పట్టుదల. అది మనం ఆయన చూసి నేర్చుకోవాలి. నెక్స్ట్, తను తన రాజ్యాన్ని శత్రువుల దాడి నుంచి మంచిగా కాపాడుతూ తన రాజ్యాన్ని సుసంపన్నమైనటువంటి వెల్దీగా, ప్రాస్పరస్గా తయారు చేస్తాడు. అది మనం ఆయన నుంచి నేర్చుకోవచ్చు. అంటే రాజ్యాన్ని ఎలా కాపాడాలి, ఆ రాజ్యాన్ని శత్రువుల దాడి నుంచి ఎట్లా భద్రంగా పెట్టుకోవాలి, రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల్ని సుఖశాంతులతో ఎలా వర్ధి వర్ధిల్లనివ్వాలి, ఇది మనం నేర్చుకోవాలి ఇప్పుడున్నటువంటి పాలిటీషియన్స్. తర్వాత he was a lover of music and art. తనకు సంగీతం పట్ల, కళల పట్ల విపరీతమైనటువంటి ప్రేమ ఉండేది. సో తను వీణ కూడా వాయించేవాడు. సో ఇట్లా ఇదొక మంచి క్వాలిటీ. నెక్స్ట్ ఇంకో క్వాలిటీ చూసుకుంటే is a great strategist and diplomat. So పక్క రాజ్యాలతో ఎలాగా దౌత్య సంబంధాలు ఏర్పరచుకోవాలి, ఏర్పరచుకొని వ్యాపారాలను ఎలా విదేశీయులతో కొనసాగించాలి, కొనసాగిస్తూ మన రాజ్యాన్ని ఏ విధంగా సుసంపన్నం చేయాలి అనేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి మంచి వ్యక్తి. సో అట్లాంటి మంచి క్వాలిటీస్ మనం తన నుంచి నేర్చుకోవాలి. సో ఇట్లాంటి మంచి క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తి మరి ఎందుకు పతనమయ్యాడు, రావణ్ రాముడి చేత ఎందుకు చంపబడ్డాడు అని అంటే తనలో ఉన్నటువంటి కొన్ని బ్యాడ్ క్వాలిటీస్ కావచ్చు, తనలో ఉన్నటువంటి కొన్ని వీక్నెసెస్ కావచ్చు, లైక్ కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము వంటి కీడు కలిగించేటువంటి గుణాలు కావచ్చు. అండ్ తనకు ధర్మ నిరతి, ఎన్ని మంచి క్వాలిటీస్ ఉన్నా ఒక ధర్మ నిరతి, రైటియస్నెస్ ఇలాంటిది లేకపోవడం తన యొక్క పతనానికి కారణమయ్యాయి. So this is it and thank you.